ఓం నమో వెంకటేశాయ. శ్రీ బాలాజీ సేవా ట్రస్టు గతంలో రెండుసార్లు తిరుమల ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము 11 సార్లు ఒకసారి, 21 సార్లు ఒకసారి కొన్ని వేల మందితో నిర్వహించి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి దివ్య ఆశీస్సులను, కరుణా కటాక్షాలను మరియు అందరి మన్ననలను పొందినటువంటి విషయము అందరికీ తెలిసిందే. స్వచ్ఛంద సేవా సంస్థ శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. కానీ ఈసారి తిరుమల తిరుపతి దేవస్థానం వారి నియమ నిబంధనల ప్రకారంగా ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము 27 సార్లు చేయడానికి కేవలము 200 మందికి మాత్రమే అవకాశం ఇచ్చారు. ఆ లిస్టు ప్రకారంగా అందరూ కూడా తప్పక హాజరు కండి. ఈ కార్యక్రమమునకు హాజరయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు ఒరిజినల్ మరియు 2 జిరాక్స్ కాపీలు, 2 ఫోటోలు తప్పనిసరిగా తీసుకొనవలెను. మహిళలు పసుపు రంగు చీర కానీ లేదా పసుపు రంగుకు దగ్గరగా ఉన్నటువంటి చీర కానీ మ్యాచింగ్ బ్లౌజు, రెడ్ బ్లౌజు తప్పక ధరించి హాజరు కావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రీవారి సేవా డ్రెస్సు ధరించకూడదు. పురుషులు తెల్ల పంచ, కండువ మాత్రమే ధరించి పారాయణంలో పాల్గొనవలెను. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం సమయము ఉదయము 7 గంటల నుండి మధ్యాహ్నము 2 గంటల వరకు మాత్రమే. పారాయణంలో పాల్గొనే భక్తులందరూ 25/12/2025 గురువారము ఉదయము 6:30 ఆస్థాన మండపం చేరుకోవాలి. గతంలో 2 పర్యాయములు ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయించిన హైదరాబాదుకు చెందిన శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు మరియు ఆల్ ఇండియా శ్రీ విష్ణు సహస్రనామ కల్చరల్ సభ్యులు శ్రీ దత్తు గారు గతంలో మాదిరిగానే ఈసారి కూడా భక్తులతో 27 సార్లు పారాయణం చేయిస్తారు. గమనికలు: ధనుర్మాసం సందర్భంగా మన శ్రీ బాలాజీ సేవ ట్రస్టు 25/12/2025 గురువారం రోజున తిరుమల ఆస్థాన మండపంలో 27 సార్లు 1116 మంది భక్తులతో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే దేవస్థానం వారు వాళ్ళ నియమ నిబంధనలు అనుసరించి 200 మందికి మాత్రమే పారాయణం చేయడానికి అనుమతించారు. మిగిలిన భక్తులు చింతించవద్దు, మన మేలు కోసమే ఇలా జరిగిందనుకోండి. ధనుర్మాసం సందర్భంగా తిరుమలలో పారాయణం చేసుకోవాలి అనే దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు శ్రీవారి యొక్క సన్నిధిలో మీకు అనుకూలమైన ప్రాంతంలో కూర్చొని పారాయణం చేసుకొని టోకెన్లు లేని దర్శనంనకు కానీ లేదా టోకెన్లు గల దర్శనంనకు కానీ వెళ్ళవచ్చును. ఖచ్చితంగా టోకెన్లు తీసుకుని దర్శనంనకు పోవాలి అనుకునే వాళ్ళు 24/12/2025 బుధవారము ఉదయము 10 గంటల లోపల తిరుపతి చేరుకోవాలి. 24/12/2025న మధ్యాహ్నము 1 గంట నుండి దర్శనం టోకెన్లను భక్తులు 25/12/2025న దర్శనం చేసుకోవడానికి ఇస్తారు. బస్ స్టాండ్ దగ్గర అయితే శ్రీనివాసం దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర అయితే విష్ణు నివాసం దగ్గర, శ్రీవారి మెట్టు అలిపిరి మార్గంలో కాలినడకన కొండకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు అలిపిరి దగ్గర గల భూదేవి కాంప్లెక్స్ దగ్గర దర్శనం టోకెన్లు తీసుకొని కొండపైకి వెళ్ళాలి. దర్శనం అవసరం లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా కొండపైకి రావచ్చును. 200 మందిని 5 బ్యాచ్లు చేసి ఒక్కొక్క బ్యాచ్ 5 సార్లు స్టేజ్ మీద పారాయణం చేయడానికి వీలు కల్పిస్తాం. కావున టీమ్ లీడర్స్ అందరూ లిస్టులో ఉన్నటువంటి వారి పేర్లతో లిస్టు తయారు చేసి ట్రస్ట్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ముఖ్యంగా ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే 205 మంది భక్తులు మాత్రమే పారాయణం చేసుకోవడానికి ఆస్థాన మండపంలో అర్హులు. ఈ లిస్టులో సీరియల్ నెంబరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి భక్తురాలు భక్తుడు కూడా ఆస్థాన మండపంలో ఈ 200 మందిలో మీ నెంబరు ఎంత అని మీ సీరియల్ నెంబర్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేసే భక్తులు విష్ణు సహస్రనామ పుస్తకములు తమ వెంట తెచ్చుకొనవలెను. ఈ విధమైన కొన్ని నియమ నిబంధనలను పాటిస్తూ స్వామివారి సన్నిధిలో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. సదా శ్రీవారి సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.
ఓం నమో నారాయణాయ నమో నమః.